Hi friends, Erragadda buffalo market ఇది ప్రతి ఆదివారం జరుగును. డేట్ వచ్చి పంతొమ్మిది మే రెండు వేల ఇరవై నాలుగు. ఇది part two video. Part one video చూడలేని వాళ్ళు డిస్క్రిప్షన్లో అండ్ కామెంట్ సెక్షన్లో లింక్ పిన్ చేస్తాను, లింక్ క్లిక్ చేసి చూడండి. ఈ మార్కెట్ అడ్రస్ వచ్చేసి ఎర్రగడ్డ మెట్రో స్టేషన్ దగ్గర pillar number A nine four three నుండి లెఫ్ట్ సైడ్కి రెండు కిలోమీటర్ల దూరంలో బబ్బుగూడ ఏజీఐ గ్లాస్ ఫ్యాక్టరీ దగ్గర ఈ మార్కెట్ జరుగును. A G I glass factory Erragadda market పక్క పక్కన ఉంటుంది ఫ్రెండ్స్. మీకు వీడియోలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇది ఎక్కువ రైతు మిత్రులకు చేరే అవకాశం ఉంటుంది. ఈ మార్కెట్కి వచ్చిన గేదెలు, దుడ్డెలు, పడ్డదూడలు, ఆవులు ఏ ఏ రేట్లలో అమ్ముడైనావో మీకు వీడియోలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్.
लाख रुपए उसमें से पाँच हजार दलाली दिया, एक तीन हजार पाँच सौ।
నేపాల్.
నేపాల్ మంచి లేత పట్టాది హర్యానా.
సైజ్ అయితే
అన్నా సస్సేపడ్డా ఎంత పడ్డది బర్రె?
హాస్పిటల్ డెబ్బై ఐదు నలభై ఏడు వేలు
నలభై ఏడు పడ్డా. ఎన్ని నెలలు కట్టుకో?
ఏడు నెలలు వస్తుంది.
ఎంత చెప్పారు నీకు ఇది?
నాకు చెప్పడం యాభై ఐదు అట్లా చెప్పారు.
యాభై ఐదు చెప్పారు. నువ్వు నలభై ఏడుకి తీసుకున్నావా?
నలభై ఐదు
ఓకే, ఇంతకు ముందు వచ్చావా ఇప్పుడేనా?
ఇంతకు ముందు కూడా వచ్చాను.
అప్పుడు ఎన్ని తీసుకున్నారు?
అప్పుడు ఇట్లనే రెండు మూడు తీసుకున్నాను.
అప్పుడు రేట్లకి ఇప్పుడు రేట్లకి ఎంత తేడా అనిపించిందా?
ఇప్పుడు కొంచెం ఎక్కువనే.
కథ ఎక్కువ అనిపించింది. ఎన్ని ఉన్నాయి బర్రెలు మీకు?
నా దగ్గర ఇప్పుడు మినిమం పది వాళ్ళు
పది బర్రెలు ఉన్నాయా? ఎంత లీటర్ పాలు ఎలా అమ్ముతున్నారు?
ఎనభై రూపాయలు ఇస్తాను.
ఎనభై రూపాయలు. ఓకే, thanks.
Eighty eighty ఈయన తీసుకున్నాడు ఇరవై వేలకు పదహారు లీటర్ పాలు ఇస్తుంది గేదె.
ఓకే, ఎన్ని నెలలు కట్టుకోమన్నా? కటకం కటకం ఐదు.
కట్కం ఐదు నెలలు ఉంది, Five five months.
Okay okay okay. మీరు మార్కెట్లో ఎవ్రీ సండే ఇప్పిస్తారా?
మేము సేలింగ్ చేస్తాం, ఇప్పిస్తాం.
ఓకే ఓకే, ఇప్పిస్తారు. ఎవ్రీ సండే ఉంటారు, ప్రతి ఆదివారం ఎక్కడ ఉంటారు?
రా, ప్రతి ఆదివారం ఇక్కడనే ఉంటుంది అవైలబుల్. ఎవరు వచ్చినా ఎనీ టైం ఇప్పిస్తాం, మంచి గేదె ఇప్పిస్తాం.
ఓకే ఓకే ఓకే
ఏదో ఆమె ఆయన ప్రేమతోటి తీసుకుంటాం.
ఓకే అన్న, ఓకే అన్న, thank you. Okay okay అన్న, ఏ ఊరు అన్న?
మాది బీదర్.
బీదరా? ఎన్ని ఎన్ని తీసుకున్నారు?
ఆరు
ఆరు. ఒకటి ఎంత పడ్డది?
ఇరవై మూడు.
ఇరవై మూడా? బ్రీడ్ ఏటి అన్న? ఇవి బ్రీడ్ ఏంటి? బ్రీడ్ జాతి?
ఇది జాతి, ఇది పెద్ద జాతి అంటారు బీదర్.
పెద్ద జాతి. ఇది వయసు ఎంత ఉంటుంది?
వయసు రెండు, ఇది రెండు సంవత్సరం.
రెండు సంవత్సరాలు ఉంటాయా? ఓకే ఓకే. మీకు డైరీ ఫామ్ ఉందా?
డైరీ ఫామ్ లేదు, వేసినాం ఇప్పుడు తీసుకుపోయి దానికి నడపాలా అని.
ఎన్ని ఉన్నాయి బర్రెలు?
బర్రెలు లేవు ఇప్పుడు, స్టార్టింగ్ ఇవే దుడ్డలే.
స్టార్టింగా? డైరీ ఫామ్లో స్టార్టింగ్ దుడ్డులు వేస్తున్నారు.
దుడ్డలే.
ఓకే అన్న, రేట్లు ఎలా అనిపించాయి? రేట్లు ఎలా అనిపించాయి? రేట్లు, ధరలు ధరలు రేట్లు
రేట్లు అంటే పాలదే
ఈ దుడ్డలు కొన్న రేటు ఎలా అనిపించింది అన్నాను.
కొన్న రేట్ల ఇరవై మూడు ఒకటి
బాగానే అనిపించాయా, ఎక్కువ అనిపించాయా?
బాగానో ఎట్లానో అనిపించినాయి. అట్లా ఏం
ఓకే. ఫస్ట్ టైం ఎంత క్రితం వచ్చారా? ఫస్ట్ టైమా ఇదే మొదటిసారా?
ఇదే ఫస్ట్ టైం ఈ అంగడి అంటే ఇది first time.
Okay okay okay. ఎలా అనిపించింది? మంచిగా ఉందా మార్కెట్?
మార్కెట్ మంచిగా అది ఎట్లానే ఉంది అట్లానే.
ఓకే. ఈ రెండు గేదెలు లక్షా డెబ్బై ఐదు వేలకు సేల్ అయినది. ఒక్కొక్కటి ఎనభై ఏడు వేల ఐదు వందల చొప్పున పడ్డది. ఈ రెండు గేదెలు ఒక్కొక్కటి ఎనిమిది నెలలు చూడున్నది. ఈ చిన్న కొమ్ము గేదె ఎనిమిది నెలలు, ఈ ఈ గేదె కూడా ఎనిమిది నెలలు. ఈ రెండు గేదెలు ఎనిమిది నెలలు కట్టకం ఉన్నది. ఈ రెండు గేదెలు లక్ష అరవై ఐదు వేలకు సేల్ అయినది. ఒక్కొక్కటి ఎనభై రెండు వేల ఐదు వందల చొప్పున పడ్డది. ఇది ఆరు నెలలు కట్టకం ఉన్నది. ఈ బర్రె ఏడు నెలలు కట్టకం ఉన్నది. జాఫరాబాదే బర్రె ఇది ఎనభై వేలకు సేల్ అయింది. ఆరు నెలలు కట్టకం ఉంది. చూడొచ్చు ఫ్రెండ్స్. ఈ బర్రె డెబ్బై ఐదు వేలకు సేల్ అయింది. ఏడు నెలలు కట్టకం ఉన్నది. ఇది ముర్రా జాతి గేదె. ఇది ఎనభై వేలకు సేల్ అయింది. ఇది మూడు నెలలు కట్టకం ఉన్నది. ఇది ఇంకా పాలిస్తుంది బ్రో. మార్నింగ్ మూడు లీటర్లు, ఈవినింగ్ మూడు లీటర్లు ఇస్తుందంట. ఇది దీనికి దుడ్డు ఉన్నది చూడండి ఫ్రెండ్స్.
ఇది మిన్నీ జాతి గేదె, అరవై ఐదు వేలకి సేల్ అయింది. ఇది ఉదయం మూడు లీటర్లు, సాయంత్రం మూడు లీటర్లు, రోజుకి ఆరు లీటర్లు పాలు చొప్పున ఇస్తుందంట. పచ్చి గేదె చూడండి ఫ్రెండ్స్. ఇది హెచ్ఎఫ్ ఆవు, ఇది ముప్పై రెండు వేలకి సేల్ అయింది. ఇది డెలివరీ అయ్యి మూడు నెలలు అయిందంట, దుడ్డు లేదు. ఇది ఉదయం నాలుగు లీటర్లు, ఈవినింగ్ నాలుగు లీటర్లు పాలు ఇస్తుందంట. అంటే రోజుకి ఎనిమిది లీటర్లు పాలు ఇస్తుంది. ఇవి రెండు ముర్రా పడ్డలు, ఇవి రెండు కలిపి డెబ్బై వేలకి సేల్ అయింది. ఒక్కొక్కటి ముప్పై ఐదు వేలు చొప్పున పడ్డది. చూడండి ఫ్రెండ్స్, వీటి వయసు వచ్చి రెండు సంవత్సరాల పైన ఉంటుంది. ఈ వారం మార్కెట్కి వచ్చిన ఆవులను చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఆవులు ఎక్కువగా రాలేదు, ఒక పది ఆవులు వచ్చినాయి ఫ్రెండ్స్ చూడండి. ప్యూర్ ముర్రా జాతి బుల్లు చూడండి ఫ్రెండ్స్, హెవీ సైజ్. ఈ వారం మార్కెట్కు ముర్రా, జాఫ్రాబాదీ, బన్నీ, సలాఫర్ బుల్స్ వచ్చాయి చూడండి ఫ్రెండ్స్. మొత్తం బుల్స్ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్.
ये आपके पैसा। अरे पीठ दबा, पीठ दबा, दबा। लेना है, खरीदना है।